Hi friends, welcome to MK Stock Analysis. చాలా రోజులైంది వీడియో పెట్టి. అయితే మార్కెట్స్ బాగా క్రాష్ అవుతున్నాయి. మండే అయితే మనకి అప్ టు 600 పాయింట్స్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. గిఫ్ట్ నిఫ్టీ క్యూస్ అయితే 600 పాయింట్స్ మనకి నెగిటివ్లో చూపిస్తుంది. ట్రంప్ ఎఫెక్ట్ మామూలుగా లేదు మార్కెట్ మీద. సో మనకి మండే కొంచెం ఏమన్నా డౌన్ అయిన తర్వాత మళ్ళీ ఏమైనా రికవరీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? మండే మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి? తర్వాత ఏ ఏ స్టాక్స్ మీద బాగా ప్రభావం పడబోతుంది? అది కాకుండా నిఫ్టీ, సెన్సెక్స్ ఇంకా ఎంతవరకు కరెక్షన్ అవ్వచ్చు? నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది? సో మనం ఏ మూమెంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు? తర్వాత స్టాక్స్లో మేజర్ స్టాక్స్ ఏ ఏ ఇండెక్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉండబోతుంది? వీటి మీద మనం డిస్కస్ చేద్దాం. అయితే మనకి సెన్సెక్స్ వచ్చి 75,364 దగ్గర క్లోజ్ అయింది. తర్వాత నిఫ్టీ వచ్చి 22,904 దగ్గర క్లోజ్ అయింది. సో ఫస్ట్ మనం నిఫ్టీ తీసుకుంటే నిఫ్టీ మనకి 22,900. సో 22,900 దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ నుంచి 600 పాయింట్స్ డౌన్ అయిందంటే 22,400 దగ్గర మనకి ఓపెన్ అవ్వచ్చు maximum market. So 22,400 500 మధ్యలో ఓపెన్ అయిందంటే మనకి మ్యాక్సిమం స్టాక్స్ వచ్చి చాలా వరకు కరెక్షన్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనకు నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడుంది? నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ వచ్చి నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ 22,350. నెక్స్ట్ ఫస్ట్ సపోర్ట్ వచ్చి మనకి 22,350 దగ్గర నెక్స్ట్ సపోర్ట్ ఉంది నిఫ్టీలో. తర్వాత వచ్చి మనకి 22,000, 22,000 కూడా మనకి బెస్ట్ సపోర్ట్. ఈ రెండు లెవెల్స్ కూడా మనకి నెక్స్ట్ వీక్కి crucial levels. So market fall అయితే 22,000 దగ్గర వరకు కూడా టచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ ప్రీవియస్లో కూడా మనకి బ్రేక్ అయిందంటే నెక్స్ట్ 21,500 వరకు కూడా నిఫ్టీ డౌన్ఫాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
తర్వాత సెన్సెక్స్ తీసుకుంటే మనకి సెన్సెక్స్లో మనం ఫాల్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే సెన్సెక్స్లో కూడా నెక్స్ట్ సపోర్ట్ వచ్చి మనకేంటంటే 600 పాయింట్స్ డౌన్ అయిందంటే సెన్సెక్స్ కూడా ఆల్మోస్ట్ 1000 పాయింట్స్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో 75,364 కాబట్టి 74,000 నెక్స్ట్ మార్కెట్ వచ్చి 74 దగ్గర మనకి సపోర్ట్ తీసుకోవచ్చు. సెన్సెక్స్ 74,000 దగ్గర సపోర్ట్ తీసుకొని తర్వాత అక్కడి నుంచి కూడా అప్ ట్రెండ్ మనకి రావచ్చు. 74,000 కనుక లెవెల్ బ్రేక్ అయిందంటే నెక్స్ట్ వచ్చి మనకి 73,500, 73,750 దగ్గర సపోర్ట్ ఉంది. సో 73,750 లెవెల్ కనుక బ్రేక్ అయిందంటే మళ్ళీ మనకి మేజర్ సపోర్ట్ వచ్చి 72,800, 72,800 వరకు కూడా మనము నెక్స్ట్ వీక్ వచ్చి 72,800 వరకు కూడా మనకి నెక్స్ట్ వీక్ వచ్చి సెన్సెక్స్ ఒకటి సపోర్ట్ లెవెల్స్ కనపడుతున్నాయి. సో మార్కెట్ వచ్చి ఇక్కడ వరకు కూడా కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మేజర్ కరెక్షన్ ఈ ట్రంప్ ఎఫెక్ట్తో మనకి కనబడుతుంది. నెక్స్ట్ ఏ ఏ సెక్టార్ల మీద మనకి ఏ ఏ స్టాక్స్ మేజర్ కరెక్షన్ అవుతున్నాయి ఒకసారి చూద్దాం. మనకేంటంటే మేజర్గా IT index తీసుకుంటే కంప్లీట్గా ఇన్ఫోసిస్, ఎల్టీఐఎం, టీసీఎస్, తర్వాత Wipro, KPIT technology, LTTS, Mphasis, OFSS, తర్వాత IT sector మీద బాగా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. అది కాకుండా ఫార్మా కూడా బాగానే కరెక్షన్ అవుతుంది. తర్వాత టాటా మోటార్ స్టాక్ తీసుకుంటే టాటా మోటార్ స్టాక్ ఆల్రెడీ 600 లెవెల్కి వచ్చేసింది. సో టాటా మోటార్స్ మీద కూడా ఆటోమొబైల్ సెక్టర్లో మేజర్గా ఎఫెక్ట్ అవుతుంది వచ్చి టాటా మోటార్. టాటా మోటార్ వచ్చి 1183 హై, అక్కడ నుంచి కరెక్షన్ అయిపోయి మనకి ఇప్పుడు 613. లాస్ట్ టైం లో కూడా మనకి టచ్ అయిపోయింది. ఇంతకుముందు కూడా 600 లెవెల్ లో లాస్ట్ టైం మార్కెట్ డౌన్ అయినప్పుడు 600 లెవెల్కి మనకి ఆల్రెడీ స్టాక్ వచ్చింది. తర్వాత మళ్ళీ అదే లెవెల్కి వచ్చేసింది. ఇక మండే తీసుకుంటే నెక్స్ట్ మేజర్ సపోర్ట్ వచ్చి 590, 590 లెవెల్ కూడా బ్రేక్ అయిపోయిందంటే తర్వాత వన్ వీక్ చార్ట్లో చూద్దాం నెక్స్ట్ సపోర్ట్ ఎక్కడుందో.
నెక్స్ట్ సపోర్ట్ వచ్చి 576. సో 590 లెవెల్ కనుక బ్రేక్ అయిందంటే Tata Motor stock next level వచ్చేసి మనకి కనిపిస్తుంది 573, 570 లెవెల్స్ వరకు కూడా మనకి మండే ఈ స్టాక్ కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఇంకా మెయిన్గా ఫార్మాలో ఎఫెక్ట్ అయ్యే స్టాక్ వచ్చి ఫార్మాలో వచ్చి మనకి అరబిందో ఫార్మా మ్యాక్సిమం కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అరబిందో ఫార్మా వచ్చేసి మేజర్ ఇంపాక్ట్ ట్రంప్ ఇంకా టారిఫ్స్తో ఇది బాగా అరబిందో ఫార్మా ఎక్కువ యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తుంది కాబట్టి. సో ఆల్రెడీ మనకి Monday almost Aurobindo pharma 6% correction అయింది. 1295 నుంచి మనకి 1045కి వచ్చేసింది. సో ఈ స్టాక్ వచ్చి 1045కి వచ్చి మళ్ళీ 1105లో క్లోజ్ అయింది. సో నెక్స్ట్ సపోర్ట్ వచ్చి మనకి 1037, 1037 లెవెల్ అయితే ఇది మండే మనకు ఉండదు. మనకు మండే బ్రేక్ డౌన్ వచ్చిందంటే నెక్స్ట్ దీని సపోర్ట్ వచ్చి 871, అరబిందో ఫార్మా 871 లెవెల్స్ వరకు కూడా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంది. 871 కనుక బ్రేక్ అయిందంటే మళ్ళీ మనకి నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాక్ 860, 850 లెవెల్స్ బ్రేక్ అయిందంటే అగైన్ మనకి 539. సో ఇది వచ్చి నెక్స్ట్ 539 లెవెల్స్ వరకు కూడా డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అరబిందో ఫార్మా సెక్టార్ కూడా మొత్తం మనకి ఫాలో అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. అయితే అరబిందో ఫార్మా స్టాక్ వచ్చి మనకి ఎక్కువ మేజర్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఆప్షన్స్లో కనుక ట్రేడ్ చేయగలిగితే Aurobindo pharma put option try చేయొచ్చు మండే కోసం. సో అరబిందో ఫార్మా 1000 రూపీస్ పుట్ తీసుకుంటే కనుక ఏప్రిల్ ఎక్స్పైరీ బాగానే ఉంటుంది. సో అది ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత మేజర్గా IT ఇండెక్స్లో LTIM ఒకటి, ఇన్ఫోసిస్ ఒకటి బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి. IT index అయితే చాలా వరకు డ్రాప్ అవుతుంది.
ఓవరాల్ సెక్టార్ కూడా అన్ని సెక్టార్లు కూడా కరెక్షన్ వచ్చినాయి. మెటల్ సెక్టార్ అయితే బాగా కరెక్షన్ అయింది. వేదాంత 8% పడింది మెటల్ సెక్టార్లో వచ్చేసరికి. మెటల్ సెక్టార్ కూడా బీభత్సమైన కరెక్షన్ అయిపోయింది. సో ఇంకా కూడా మార్కెట్స్ ఈ కరెక్షన్ అవుతుంటే మనం మ్యాక్సిమం నెక్స్ట్ వీక్లో ఫాల్ కొంతవరకు స్టేబుల్ అవ్వచ్చు. సో 1 or 2 months ఈ వేరియేషన్స్ ఉంటూనే ఉంటాయి మార్కెట్లో. సో జాగ్రత్తగా ఇన్వెస్టర్స్ ఏంటంటే జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టుకోండి. తర్వాత మనకి స్టాక్స్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే అంత టెన్షన్ పడి ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఓపిక్గా నెక్స్ట్ మళ్ళీ కూడా మార్కెట్ మూమెంట్ అప్ సైడ్ వస్తుంది. ఇమీడియట్గా రాకపోవచ్చు, 2-3 months time taking. Trump tariffs ఇవన్నీ కూడా స్టేబుల్ అవ్వడానికి టైం పడుతుంది. ట్రంప్ ఏంటంటే ఒక స్ట్రాటజిక్గా ప్లే చేస్తున్నాడు. సో దీంతో వరీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు ఇన్వెస్టర్స్. సో మార్కెట్ ఫాలో అయిందని చెప్పేసి వరీ అయిపోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వెంటనే కూడా మనకి మార్కెట్ అప్ ట్రెండ్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. సో మండే అయితే జాగ్రత్తగా ఆప్షన్స్లో ట్రేడ్ చేసే వాళ్ళు మాత్రం ఈ ఈవెంట్ చాలా వరకు కూడా పుట్ ఆప్షన్స్ హోల్డ్ చేసుకునే వాళ్ళకి మండే మంచి ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మండే అయితే ఈ కరెక్షన్ చాలా ఉండబోతుంది. మండే కనుక మార్కెట్ కొంచెం స్టేబుల్ అయ్యి రివర్స్ అయిందంటే మాత్రం కొంచెం లక్ అని చెప్పుకోవచ్చు ఇండియన్ స్టాక్ మార్కెట్కి. సో మేజర్గా వరల్డ్ వైడ్ మార్కెట్స్ అన్నీ ఎఫెక్ట్ అయినాయి. ఇండియా మార్కెట్ కూడా ఆల్మోస్ట్ ఎఫెక్ట్ అయింది. మనం అనుకున్నాం థర్స్డే ఏమీ కరెక్షన్ కాకపోతే పర్వాలేదులే అనుకున్నాం, కానీ ఫ్రైడే మాత్రం చుక్కలు చూపించింది. స్టాక్స్ మళ్ళీ చాలా వరకు కరెక్షన్ అయిపోయినాయి. సో ఈ టైంలో కాస్త వెయిట్ చేసే ధోరణే మంచిది. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి. ఇంకా మంచిగా కరెక్షన్ అయ్యి ఇంకా డౌన్ఫాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వీక్ మొత్తం వెయిట్ చేసి తర్వాత ఆలోచించడం best. Thank you for watching. Keep watching MK Stock Analysis. Thank you.